హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to it's Harika. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో ఉన్న ఇస్కాన్ టెంపుల్ గుడికి వెళ్ళామండి. ఇస్కాన్ టెంపుల్ చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, ఇస్కాన్ టెంపుల్ మీరు కూడా చూసేయండి. గేటు దగ్గర నుంచి ఇలా లోపలికి ఎంటర్ అవ్వగానే కిందంతా ఇలా ఖాళీగా ఉంటుందండి. ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్నది రైట్ సైడు. ఈ రైట్ సైడు మనం దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత కూర్చోవడానికి ఖాళీగా ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నది లెఫ్ట్ సైడ్. ఈ లెఫ్ట్ సైడ్లో ఇక్కడ పక్కన గోశాల ఉంటుందండి. ఇక్కడ గోవులు ఉన్నాయి. ఈ గోవులకు మనం కావాలంటే దానా పెట్టవచ్చు. గుడికి సంబంధించిన వారు దానా ఇస్తున్నారు. పెట్టాలనుకున్న వారు గోవులకు దానా కూడా పెట్టవచ్చు. ఈ గోశాల పక్క నుండి ఇలా స్టెప్స్ ఉంటాయండి. మనం దర్శనానికి పైకి వెళ్ళాలి. ఈ స్టెప్స్ ఎక్కి ఇలా పైకి ఎక్కగానే ఇక్కడ ఫస్ట్ మనకి పెద్ద విగ్రహం ఉంటుందండి. ఈ స్వామి ఎవరో నాకు అర్థం కాలేదండి. చేతిలో గద ఉంది కాబట్టి ఆంజనేయ స్వామి అనుకున్నాను. ఈ విగ్రహం పక్క నుండి రైట్ సైడ్కి వెళ్ళాలండి. ఇప్పుడు మీకు అర్థమైందా? మనం కింద నుండి ఒక ఫ్లోర్ పైకి వచ్చాము దర్శనం కోసం. రైట్ సైడ్కు వచ్చి నాలుగైదు అడుగులు వేసిన తర్వాత ఇప్పుడు గుడి ఫ్రంట్ పార్ట్ బాగా కనిపిస్తుందండి. గుడిని చూడండి, చాలా అందంగా ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా వంతెనలా ఉంటుందండి. ఈ వంతెన మీద నడుచుకుంటూ ఒక ప్రదక్షిణ చేసినట్టు దర్శనానికి వెళ్ళాలండి. ఈ ప్రదక్షిణ చేసేటప్పుడు దారిలో ఇలా చిన్న చిన్న మందిరాల్లా ఉంటాయి. ఈ మందిరాల్లో స్వామివారి అవతారాలన్నీ పెట్టారు. ఫస్ట్ మందిరంలో వామన అవతారం అండి. ఈయన్ని దర్శనం చేసుకుని ఈ మందిరం చుట్టూ ఒక ప్రదక్షిణ చేసినట్టు ఇలా వెళ్ళాలండి. ఇలా వెళ్ళేటప్పుడు చూడండి, గుడి లెఫ్ట్ సైడ్ ఎంత అందంగా ఉందో. ఇది లెఫ్ట్ సైడ్ పార్ట్ అండి. ఈ లెఫ్ట్ సైడ్ కిందేమో గోశాల ఉంది. మనం పైకి వచ్చాం కాబట్టి పైన వంతెన మీద నుండి ఇలా చూపిస్తున్నాను. ఈ లెఫ్ట్ సైడ్ పార్టు ఇలా ముందుకు నడుస్తూ వెళ్తే మధ్యలో మళ్ళీ ఇలా మందిరం ఉంటుందండి. ఈయన పరశురామ అవతారం. ఈయన కూడా దర్శనం చేసుకుని ఈయన చుట్టూ మళ్ళీ ఒక ప్రదక్షిణ చేసినట్టు ఇలా వెళ్ళాలండి. ఇలా ముందుకు వెళితే ఇలా చిన్న చిన్న మందిరాలు చాలా ఉంటాయి. ఆయన దర్శనం తర్వాత ఇలా ముందుకు వెళ్ళాలండి. కృష్ణుడి గుడి మధ్యలో ఉంటుంది. పైకి వచ్చి ఇలా ఒక ప్రదక్షిణ చేస్తున్నట్టు ఈ అవతారాలన్నీ దర్శనం చేసుకుంటూ ఇలా ముందుకు వెళ్ళాలండి దర్శనం కోసం. ఈయన రామావతారం అండి. ఈయన కూడా దర్శనం చేసుకుని ఇలా ముందుకు వెళ్ళాలి. ఇలా వంతెన మీద నడుచుకుంటూ ముందుకు వస్తే ఇక్కడ కూడా ఒక మందిరం ఉంటుందండి. ఈ మందిరంలో బలరామ అవతారం అండి. ఈ స్వామి వారిని కూడా దర్శనం చేసుకుని ఒక ప్రదక్షిణ చేసినట్టు ఇలా వెళ్ళాలి.
ఈ కార్నర్కి వచ్చేసరికి మనకి గుడి బ్యాక్ సైడ్ బాగా కనిపిస్తుందండి. ఇప్పుడు చూడండి, ఈ గుడి బ్యాక్ సైడ్, ఇది బ్యాక్ సైడ్ కూడా చాలా బాగుంటుంది. ఈ గుడి మీద చాలా పావురాలు ఉన్నాయండి. బ్యాక్ సైడ్ ఒక కార్నర్ నుండి చూస్తే చూడండి, ఇప్పుడు మనం ఆ వంతెన మీద నుంచి నడుచుకుంటూ చిన్న చిన్న మందిరాల్లో ఉన్న స్వామివారి అవతారాలన్నీ దర్శనం చేసుకుంటూ వచ్చాము. ఈ కార్నర్ నుండి బాగా కనిపిస్తుందండి. ఆ వంతెన మీద నుంచి వచ్చాము మనం. కింద చూడండి, కిందన్ని మొక్కలు, రకరకాల మొక్కలన్నీ పెంచుతున్నారు.
ఇక్కడ కూడా ఇలా ఒక చిన్న మందిరం ఉంటుంది. ఈ మందిరంలో బుద్ధ అవతారం అండి. ఈయన్ని కూడా దర్శనం చేసుకుని ముందుకు వెళ్ళాలి.
ఈ మందిరాల్లో ఉన్న చిన్న చిన్న విగ్రహాలన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇవి పాలరాతి విగ్రహాలు, చాలా బాగా చెక్కారు. ఈయన బుద్ధ అవతారం, ఈయన్ని కూడా దర్శనం చేసుకుని ఇలా ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు మళ్ళీ మనం ఒక కార్నర్కి వెళ్తున్నామండి. ఈ కార్నర్లో కూడా కింద చూడండి బాగా మొక్కలు ఉంటాయి. ఇటు సైడు ఇప్పుడు మళ్ళీ ఒక చిన్న మందిరం ఉంటుంది పైన. ఇప్పుడు మనం చూస్తున్నది గుడి రైట్ సైడ్ పార్ట్ అండి. ఇక్కడ మళ్ళీ ఈ మందిరంలో కల్కి అవతారం అండి. ఈయన్ని కూడా దర్శనం చేసుకుని ముందుకు వెళ్ళాలి. ఈ కల్కి అవతారంలో ఉన్న ఈ స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కంప్లీట్గా రైట్ సైడ్ పార్ట్లోకి వచ్చామండి. మనం ఇంతకుముందు లెఫ్ట్ సైడ్ పార్ట్లో వంతెన మీద నడుచుకుంటూ ఎలా వచ్చామో ఇప్పుడు ఈ రైట్ సైడ్ అంతా కూడా ఇలా నడుచుకుంటూ ఇక్కడ మందిరాల్లో ఉన్న స్వామివారిని దర్శనం చేసుకుంటూ వెళ్ళాలి. ఈయన ముత్య అవతారం అండి. ఈయన కూడా దర్శనం చేసుకుని ముందుకు వెళ్ళాలి. ఈ రైట్ సైడ్ అంతా కూడా కిందంతా మొక్కలు ఉంటాయండి. మనం ఇంతకుముందు లెఫ్ట్ సైడ్లో ఎలా మొక్కలను చూసామో ఇప్పుడు రైట్ సైడ్ అండి. ఇది రైట్ సైడ్లో తులసి వనం ఉంటుంది. తుల కృష్ణుడికి తులసి అంటే చాలా ఇష్టం కదా, ఇక్కడ తులసిని బాగా పెంచుతున్నారు. ఇక్కడ మళ్ళీ ఒక మందిరం ఉంది. ఈ మందిరంలో కూర్మ అవతారం అండి. ఈయన కూడా దర్శనం చేసుకుని ముందుకు వెళ్ళండి.
కూర్మావతారాన్ని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ పక్కన చాలా పెద్ద మొక్కలు ఉన్నాయండి. ఈ మొక్క రాధా మనోహరం మొక్క. ఈ మొక్కలు పై ఫ్లోర్ వరకు పెరిగినవండి, చాలా పెద్దవి. ఇది అడవుసిరి మొక్క. ఈ మొక్కకు బాగా కాయలు కూడా ఉన్నాయి, అడవుసిరికాయలు. ఇక్కడ ఇంకా వరహ అవతారం, ఈ స్వామివారిని కూడా దర్శనం చేసుకున్నాము.
వరహ అవతారాన్ని దర్శనం చేసుకున్న తర్వాత రైట్ సైడ్ పార్ట్ అంతా కూడా కంప్లీట్ అయిపోతుందండి. రైట్ సైడ్ నుంచి ఇలా స్ట్రైట్గా వస్తే ఇలా ఒక చిన్న మందిరం ఉంటుంది. ఈ మందిరం పక్క నుండి ఇలా వెళ్తే ధ్వజస్తంభం వస్తుంది. ఈ ధ్వజస్తంభం చుట్టూ ఒక ప్రదక్షిణ చేసినట్టు ఇలా రావాలి. ఇక్కడ నుండి చూస్తే ఇస్కాన్ టెంపుల్ ఫ్రంట్ పార్ట్ బాగా కనిపిస్తుందండి. మీకు ఇంతకు ముందు కూడా చూపించాను. మనం ఇక్కడ నుంచి మనం వంతెన మీద నుంచి నడుచుకుంటూ ఒక ప్రదక్షిణ చేసినట్టు మళ్ళీ ఇక్కడికి వచ్చాము. ఇక్కడ కూడా ఒక మందిరం ఉంది. ఈ మందిరంలో కూడా నృసింహ అవతారం. ఈయన్ని దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా కృష్ణుడి మందిరంలోకి స్ట్రైట్గా నడుచుకుంటూ ఇలా దర్శనానికి వెళ్ళాలండి.
దర్శనానికి వెళ్ళేటప్పుడు ఇలా మెయిన్ డోర్ ఉంటుందండి. ఈ మెయిన్ డోర్లోంచి లోపలికి వెళ్ళగానే ఇలా లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ నుంచి ఇలా స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ అర్చన సేవ అలాంటివి పెట్టారండి. తులాభారం కూడా ఉంటుంది. తులాభారం మొక్కుకున్న వారు తులాభారం వేసుకోవచ్చు. ఇక్కడ పక్కన అర్చన సేవ అంటే హండ్రెడ్ రూపీస్ టికెట్ అండి. టికెట్ తీసుకున్న వారికి ఇలా ప్లేట్లో పువ్వులు, ఒక దీపం, డ్రై ఫ్రూట్స్, కృష్ణుడికి అటుకులు అంటే ఇష్టం కదా, అటుకులు ఇలా అన్నీ పెట్టి ఇస్తున్నారు. ఈ టికెట్ తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ పెట్టి ఆ ప్లేట్ ఇస్తున్నారు. అవి తీసుకుని మనం ముందుకు వెళ్ళాలి. ఇది తులాభారం అండి. మొక్కుకున్న వారు తులాభారం కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా వెళ్తే వెళ్ళేటప్పుడు మనకు ఫస్ట్ ఎంట్రన్స్లో ఇలా పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయి. ఈ విగ్రహాలు కూడా చాలా బాగున్నాయండి.
ఇక్కడ గరుడ వాహనం అండి. ఈయన వెనుక రాధాకృష్ణుడి విగ్రహం ఉంటుంది. ఇలా చూసుకుంటూ దర్శనానికి ముందుకు వెళ్ళాలి. ఇక్కడ ఒక చిన్న దీపం వెలిగించి ఉంటుందండి. ఆ దీపానికి మనకు ప్లేట్లో పెట్టించిన దీపాన్ని వెలిగించుకోండి. తర్వాత ఇక్కడ ఫస్ట్ రాధాకృష్ణులు ఉంటారు. ఈయన దర్శనం చేసుకుని ఇలా ముందుకు వెళితే మనకి ప్లేట్లో దీపం పెట్టి ఇస్తున్నారు కదా, మనం వెలిగించి ఇలా వస్తే ఇక్కడ హారతి ఇవ్వచ్చండి. ఇలా హారతి ఇస్తున్నారు చూడండి. రాధాకృష్ణులు ఎంత బాగా అలంకరించారో, చాలా బాగుందండి. చాలా అందంగా ఉన్నారు. ఈ డెకరేషన్ కూడా చాలా బాగా చేశారండి. చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది, చాలా బాగుంది. కృష్ణుడు అలంకార ప్రియుడు అంటారు కదండి, అందుకేనేమో ఇంత బాగా అలంకరించారు. చూస్తున్నారు కదా, అందరూ ప్లేట్స్లో ఇచ్చిన దీపాన్ని ఇలా వెలిగించి తీసుకొచ్చి ఇలా హారతి ఇస్తున్నారండి. ఇప్పుడు చూడండి, ఇంకా దగ్గరికి చూపిస్తాను. ఆ రాధాకృష్ణులు ఎంత బాగున్నారంటే చూసే కొద్దీ నాకు అలా చూడాలనిపించిందండి. చాలా బాగున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ పక్కన ఇంకా కూడా కృష్ణుడి విగ్రహాలు ఉన్నాయి. ప్రతి కృష్ణుడి విగ్రహం దగ్గర కూడా ఇలా తులసి మొక్క ఉందండి. ఇలా పాట్స్లో తులసి మొక్కను పెట్టి ఉంచారు. ప్రతి విగ్రహాల దగ్గర అలా పెట్టారండి. ఇక్కడ పక్కన ఇంకా వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది. కృష్ణుడిని దర్శనం చేసుకుని పక్కకు రాగానే పక్కనే వెంకటేశ్వర స్వామి ఉంటారండి. ఈ స్వామి వారిని కూడా దర్శనం చేసుకోండి. చూశారు కదా, నల్లటి రూపంతో ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉంటారు, పెద్ద విగ్రహం. పక్కన ఆ అమ్మవార్లతో పక్కన చిన్న చిన్న విగ్రహాలతో కూడా ఉంటారండి. వెంకటేశ్వర స్వామి వారిని కూడా దర్శనం చేసుకున్న తర్వాత ఖాళీ హాలు ఉంటుందండి. హాల్లో కూర్చోవచ్చు. ఇక్కడ మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి, దగ్గరికి చూపిస్తాను. పూరిలో కూడా ఇలాగే ఉంటుంది కదా, చాలా బాగా అలంకరించారు చూడండి. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసేటప్పుడు లోపలే ఇలా బుక్ స్టాల్ ఉంటుందండి. అన్ని రకాల బుక్స్ ఉంటాయి. కృష్ణుడికి సంబంధించిన books, Bhagavad Gita, Ramayanam, story books, అన్ని రకాల బుక్స్ ఉన్నాయండి. మనకు కావాలంటే సేల్ చేస్తున్నారు. ఇంకా ఈ బుక్ స్టాల్ పక్కనే ఇంటికి సంబంధించిన డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ అమ్ముతున్నారండి. మనం గుమ్మానికి తోరణంలా కట్టుకుంటాం కదా, అలాంటివి అన్నీ అమ్ముతున్నారు. ఇక్కడ పక్కనే మాలలండి, ఇవి తులసి మాలలు, జపం చేసుకునే మాలలు, మెడలో వేసుకునే మాలలు అన్నీ అమ్ముతున్నారు. ఇవి రుద్రాక్షలండి. ఈ పక్కన ఇవి శంఖాలు, ఇలా అన్నీ అమ్ముతున్నారు. డెకరేటివ్ ఐటమ్స్ ఎక్కువగా ఉన్నాయండి. కృష్ణుడివి చిన్న చిన్న విగ్రహాలు మనం డెకరేషన్గా పెట్టుకోవటానికి కార్స్లో కూడా చాలామంది పెట్టుకుంటారండి. ఇలాంటివన్నీ కూడా అమ్ముతున్నారు. ఇంకా ఇవి చూస్తున్నారు కదా, రాధాకృష్ణుల విగ్రహాలు, ఆంజనేయ స్వామి విగ్రహాలు, ఇలా దేవుడికి సంబంధించిన విగ్రహాలు అన్నీ అమ్ముతున్నారు. ఎక్కువ డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నాయండి. అలాగే ఆయిల్స్, న్యాచురల్గా చేసిన ఆయిల్స్ అలాంటివి కూడా అమ్ముతున్నారు. ఇంకా పక్కన ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఇలా ఆ బుక్ స్టాల్ నుంచి ఇలా రాగానే ఇలా హాల్ ఉంటుంది. ఈ హాల్లో నుంచి చూస్తే ఇలా ఉంటుందండి.
చూస్తున్నారు కదా, కృష్ణుడి విగ్రహాలు మనం ఇందాక దర్శనం చేసుకుని వచ్చాము కదా, అలా ఉంటుంది. ఇక్కడ పక్కనే ఇలా ప్రసాదాలు కూడా అమ్ముతున్నారు. పులిహార, అరిసెలు ఇలా ప్రసాదాలు చేసి అమ్ముతున్నారండి. ఈ ప్రసాదాల కౌంటర్ దగ్గర నుండి ఇలా వచ్చి హాల్లో కూర్చోవాలనుకుంటే కూర్చోవచ్చండి, లేదంటే కిందకి స్టెప్స్ ఉంటాయి, వెళ్ళిపోవచ్చు. ఈ హాల్లో నుండి చూడండి ఇలా ఉంటుంది.
ఇది రాజమండ్రిలో ఉన్న ఇస్కాన్ టెంపుల్. రాజమండ్రి సైడ్ వెళ్ళిన వాళ్ళు ఈ radhakrishnuని దర్శనం చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.